శ్రీ వెంకటేశ్వర స్వామి కథ. ప్రాచీన కాలంలో భూలోకంలోని పాపాలను తొలగించి ధర్మాన్ని కాపాడుటకు శ్రీమహావిష్ణువు వేర్వేరు అవతారాలను స్వీకరించారు. ఆ విధంగానే కలియుగంలో భక్తులను రక్షించడానికి ఆయన వెంకటాద్రి కొండలపై వెంకటేశ్వర స్వామి రూపంలో అవతరించారు. భూదేవి శాపం. ఒకసారి మహర్షి భృగు మహర్షి బ్రహ్మ, శివుడు, విష్ణువుల వద్దకు వెళ్లి ఎవరు ప్రధాన దేవుడో తెలుసుకోవాలని ప్రయత్నించాడు. ఆయన విష్ణుమూర్తి వద్దకు చేరి శ్రీ మహావిష్ణువు ఆయనను పట్టించుకోకపోవడంతో కోపంగా ఆయనను తొడిగొట్టి వెళ్లిపోయాడు. ఆ సంఘటనతో లక్ష్మీదేవి ఆగ్రహించి వైకుంఠాన్ని విడిచి భూలోకానికి వచ్చేసింది. లక్ష్మీదేవిని కోల్పోయిన విష్ణుమూర్తి విచారంలో మునిగి వెంకటాద్రి కొండలకు వచ్చి తపస్సు ప్రారంభించారు. పద్మావతి పరిణయం. ఆ సమయంలో అక్షరాలా వనవాసంలో ఉన్న విష్ణుమూర్తి ఒకసారి వేటకు వెళ్లినప్పుడు అక్షరరాజు అనే రాజకుమార్తె పద్మావతిని చూశాడు. వారిద్దరూ పరస్పరం ప్రేమలో పడి అక్షరరాజు అనుమతితో వారి వివాహం జరిగింది. ఆ వివాహ మహోత్సవానికి దేవతలందరూ విచ్చేశారు. శేషాచల స్థానం. వివాహానంతరం శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడు, వెంకటేశ్వరుడు, బాలాజీ, గోవింద అనే నామాలతో తిరుమల శ్రీవారి కొండలపై స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. అప్పటినుండి భక్తుల ప్రార్థనలు, పూజలు స్వీకరించి వారికి కష్టాలను తొలగిస్తూ కాపాడుతూ ఉన్నారు. కలియుగ వ్రతధారి. కలియుగంలో వెంకటేశ్వర స్వామిని సాక్షాత్ పరమేశ్వరుడిగా భావిస్తారు. భక్తి భరిత హృదయంతో గోవిందా గోవిందా అని పిలిచే వారందరికీ ఆయన అనుగ్రహం లభిస్తుంది. స్వామివారిని దర్శించిన ప్రతి ఒక్కరికీ ఆయన ప్రసాదించే లడ్డూ ప్రసాదం ఎంతో పవిత్రమని భావిస్తారు.